ఒకసారి ఒక కూతురు తన తండ్రి దగ్గరకు వచ్చి, నాన్నా, నా జీవితం చాలా కష్టంగా ఉంది. ఒక సమస్య తీరిందనుకునేలోపే ఇంకో సమస్య వచ్చేస్తోంది. నిజంగా నేను చాలా అలసిపోయాను అని బాధతో చెప్పింది. ఆమె మాటల్లో అలసట ఉంది, కళ్లల్లో నిరాశ ఉంది. ఆమె తండ్రి చిరునవ్వుతో ఏమీ మాట్లాడకుండా ఆమె చెయ్యి పట్టుకుని వంటగదికి తీసుకెళ్లాడు. ఆ తండ్రి ఒక వంటవాడు. అతను 3 గిన్నెలు తీసుకొని వాటిలో నీళ్లు పోసి పొయ్యిమీద పెట్టాడు. కొద్దిసేపటికి నీళ్లు మరగడం మొదలయ్యాయి. అప్పుడు మొదటి గిన్నెలో బంగాళదుంపలను వేశాడు. రెండో గిన్నెలో గుడ్లను వేశాడు. మూడో గిన్నెలో కాఫీ గింజల పొడిని వేశాడు. ఏమీ మాట్లాడకుండా అదే నిశ్శబ్దంతో 20 నిమిషాల పాటు వాటిని ఉడికించాడు. తరువాత స్టవ్ ఆఫ్ చేసి వాటిని వేరువేరు గిన్నెల్లో పెట్టాడు. కూతురివైపు తిరిగి, నీకు ఏం కనిపిస్తోంది తల్లి అని అడిగాడు. ఆమె బంగాళదుంపలు, గుడ్లు, కాఫీ నాన్నా అని సమాధానం చెప్పింది. వాటిని తాకి చూడు అని తండ్రి అన్నాడు.
వాటిని తకి చూడు తల్లి.
ఆమె మొదట బంగాళదుంపను ముట్టుకుంది. అది పూర్తిగా ఉడికిపోయి చాలా మెత్తగా మారిపోయింది. తరువాత గుడ్డును పగలగొట్టి చూసింది. బయట పలుచగా కనిపించిన గుడ్డు లోపల మాత్రం చాలా గట్టిగా మారిపోయింది. చివరగా ఆమె కాఫీని రుచి చూసింది. ఆ కాఫీ సువాసన, ఆ రుచి చూసి ఆమె ముఖంలో చిన్న చిరునవ్వు వచ్చింది. అప్పుడామె, నాన్నా, ఇదంతా ఎందుకు చూపించావు?
నాన్నా, ఇది అంతా ఎందుకు చూపించావ్? దీని అర్థమేంటి?
దీనర్థమేంటి అని అడిగింది. తండ్రి మెల్లగా ఇలా చెప్పాడు.
తల్లి, ఈ మూడు వస్తువులు ఒకటే కష్టంని ఎదుర్కొన్నాయి, మరుగుతున్న వేడిని.
తల్లి, ఈ 3 వస్తువులు ఒకే కష్టాన్ని ఎదుర్కొన్నాయి. అదే మరుగుతున్న వేడినీళ్లు. కాని ఒక్కొక్కటి ఒక్కోలా స్పందించింది. బంగాళదుంప బయట చాలా గట్టిగా కనిపించింది, కాని కష్టం వచ్చేసరికి లోపల కరిగిపోయి మెత్తగా బలహీనంగా మారిపోయింది. గుడ్డు బయట చాలా సున్నితంగా ఉంది, కాని కష్టం ఎదురయ్యాక లోపల గట్టిపడిపోయి మనసు రాయిలా మారింది. కాని కాఫీ గింజ వేరు తల్లి. అది కష్టానికి లొంగలేదు, కష్టాన్ని ఎదిరించలేదు. ఆ కష్టాన్నే మార్చేసింది. నీటిని మార్చింది, దాని రంగును మార్చింది, దాని రుచిని మార్చింది. అదే పరిస్థితిలో ఉండి కూడా కొత్తగా గొప్పగా మారింది. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు నువ్వు ఎవరిలా మారతావో అది నీ నిర్ణయం తల్లి. కష్టం వచ్చేసరికి బంగాళదుంపలా నీ బలాన్ని కోల్పోతావా, లేక గుడ్డులా మనసును గట్టిపరుచుకుని ఇతరుల్ని దూరం చేస్తావా, లేక కాఫీ గింజలా ఆ కష్టాన్ని స్వీకరించి ఆ పరిస్థితినే నీకు అనుకూలంగా మార్చుకుంటావా?
సమస్యని చూసి నువ్వు మారకూడదు తల్లి.
సమస్య చూసి నువ్వు మారకూడదు తల్లి, సమస్యే నిన్ను చూసి మారాలి.
సమస్య నిన్ను చూసి మారాలి.
జీవితంలో నిన్ను నిజంగా గెలిపించేది ఇదే. సమస్య చూసి నువ్వు మారకూడదు తల్లి, సమస్యే నిన్ను చూసి మారాలి.